మా ఇంటి వెనక తాటి చెట్లు ఉన్నాయి తోటలో. సరే అని 2 తాటికాయలు తెచ్చుకున్నాను, ఏదో ఒకటి చేద్దాము తినడానికి అని. నాకు తెలియదు ఏం చేయాలో. సరే అని యూట్యూబ్లో చూశాను. ఇలా తెచ్చి దాన్ని అంతా తురిమేసి పీసులు తీసేసి బెల్లం కూడా ఇలా తురుముకున్నాను. అది ఆల్రెడీ స్వీట్ ఉంటుంది, అయినా కానీ కొంచెం బెల్లం వేసాను. దాంట్లో కొంచెం బియ్యం పిండి, మైదా పిండి కావాలన్నా వేసుకోవచ్చు. నాకు ఒక్క తాటికాయకి అర కేజీ బియ్యం పిండి పట్టింది. లేదు ఇదొక గ్లాస్ అదొక గ్లాస్ అయినా వేసుకొని కలుపుకోవచ్చు. మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. చేతికి అతుక్కుంటుంది అంటే కొంచెం నెయ్యి వేసుకోవచ్చు. నేను ఆవు నెయ్యి వాడతాను, అందుకని నేను ఆవు నెయ్యి వేస్తున్నాను. చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. తర్వాత మనకి ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. నేను 2 రకాలు చేశాను. కుడుములాగా చేశాను, కొంచెం ఆయిల్ వేసి పూరీలాగా చేశాను. రెండు బాగా వచ్చాయి. కానీ ఆ రోజుకి ఆ రోజే తినేయాలి, పక్క రోజు కుండిస్తే బాగుండవు. ఎందుకంటే తాటిపండు కదా, వాసన వచ్చేసింది పక్క రోజుకి. తిందాంలే భలే ఉన్నాయి టేస్ట్ అని పెట్టుకుంటే ఆ రోజుకే తినేయాలి. పూరీలాగైతే భలే పొంగాయి, అన్నీ పొంగాయి నీట్గా, బాగున్నాయి టేస్ట్.